Q nine news స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో పట్టపగలే దొంగల బీభత్సం. వేల్పూర్ మండల కేంద్రంలోని ప్రధాన రహదారి పక్కనే ఉన్న మంగలి సుదర్శన్ ఉమా అనే వారి ఇంట్లో పట్టపగలే వేసి ఉన్న తాళాన్ని పగలగొట్టి ఇంట్లోకి చొరబడి బీరువాను పగలగొట్టి బీరువాలో ఉన్న ఎనిమిది తులాల బంగారం, ఐదు వేల నగదును దొంగలించిన దొంగలు.
ఇది చిన్న జీతం అయ్యా, ఇంక వరకు ఎదగక బాయిరి.
ఆరోగ్యం లేకుండా పోయి పని చేస్తున్నాడట.
చిన్న జీతం పట్టుకొని తపం పడుకుంటూ చేస్తున్నాడు. చేతనైతే లేదంటే చెప్తున్నారు. ఫోన్ చేస్తే ఇప్పుడు దమ్మత్తున్నది, పని చేస్తే అంటున్నాడు. ఎట్లా చెయ్యాలి?
మా బావ బిడ్డే రవలి, మా బావ బిడ్డే, మా ఆడబిడ్డ బిడ్డ పెళ్ళి ఉండే పదిహేను రోజుల కిందట.
హ్మ్. హ్మ్.
అయితే ఆమె అత్తింటికి వెళ్ళి నగలన్నీ తీసుకొని వచ్చేసింది. ఒక రవ్వల హారం అనేది ఆరు తులాలు ఉంటుంది, తులము పైనే కమ్మలు బుట్టలు ఉంటాయి. మళ్ళొకటి తులం గోల్డ్, ఐదు వేల రూపాయలు పర్సులు ఉండే.
వెండి వెండి కూడా పోయింది. వెండి
మేము అందరం గుట్ట మీదకి వెళ్ళినాం పొద్దున పొద్దున తొమ్మిది గంటలకల్లా వెళ్ళినాం.
వెండి కాళ్ళ చేతులు వెండి కూడా పోయింది.
చిన్న పాపయి కూడా ఉంగరాలు అట్లా కాళ్ళ కడియాలు అవన్నీ ఇక ఏం లేకుండా మేము గుట్ట మీదకి నైవేద్యం వేస్తామని పోయినాం.
ఉంగరాలు
మధ్యాహ్నం రెండు గంటల వరకల్లా
జరిగింది.
ఇట్లా డోర్ ఓపెన్ ఉంది, మొత్తం బట్టలు చిందర వందర ఇళ్ళన్నీ. మళ్ళీ బీరువా పలగొట్టిండ్రు, బీరువా బయట డోర్ పలగొట్టేసిండ్రు, తాళం పలగొట్టిండ్రు, లోపల బీరువా పలగొట్టిండ్రు ఉన్నాయన్నీ.
బలం కొట్టిండు, బీరువా బలం కొట్టిండు. తాళం చేలు ఎప్పటి దాకా ఏడబెట్టిన మాన్నే ఉన్నాయి తాళం చేలు, ఏడబెట్టిన మాన్నే ఉన్నాయి.
మళ్ళీ దేవుడికి వేసినటువంటి చిల్లర డబ్బులు కూడా అవి ఉండే, రెండు డబ్బాలు ఉండే, అవి కూడా తీసుకున్నారు.
డబ్బాలు రెండు డబ్బాలు అవి కూడా పోసుకోపోయిండు.
ఏం లేకుండా మొత్తం ఇక ఒక బట్టలు తప్ప అన్నీ తీసుకుపోయిండ్రు. మొత్తం అన్నీ అదిరిండ్రు, కింద వాడేసిండ్రు. ఏం లేకుంటే ఇక ఇంట్లో అసలు ఒక రూపాయి కూడా లేకుండా తీసుకుపోయిండ్రు.
అందాజ ఏ టైంలో అది?
పన్నెండు నుంచి.
పదకొండు నుండి ఒంటి గంట వరకు జరిగిపోయింది. మాకు మాకు ఒకటిన్నరకి ఫోన్ వచ్చింది, మీ డోర్ తీసింది ఉన్నది, మీ ఇంట్లో ఏదో జరిగిందని పక్కోళ్ళు ఫోన్ చేస్తే మేము యథావిధిగా అక్కడి నుంచి వచ్చేసినాం. ఇక జరిగింది ఇది. ఇప్పుడు వాళ్ళకి తినడానికి కూడా ఏం లేదు, ఆ గుడ్డ తప్ప ఒంటి మీద ఉన్న వస్తువు తప్ప తిన తిందామన్నా ఏం లేదు, వండుకుందామన్నా కూడా వాళ్ళ దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. మొత్తం ఏం లేకుండా తీసుకుపోయినరు. దయచేసి మాకు సాయం చేయండి. గవర్నమెంట్ అయినా మళ్ళీ మీరు పోలీసు శాఖ వారైనా అందరు మాకు హెల్ప్ చేసి మా బిడ్డ కాపురంని నిలబెట్టండి. మా అల్లుడు అసలు తీసుకోడు ఆమెని, అంత బంగారు మేము మళ్ళీ ఆమెకు పెట్టే పరిస్థితిలో లేము. మేము పని చేస్తే తప్ప మాకు కడుపుకి తిండి లేదు. రోజంతా కూలి వేసుకుని బతికేటోళ్ళం మేము. అందరికీ దయచేసి మాకు హెల్ప్ చేయండి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.